హాయ్ అండి, నమస్తే. My name Srinivas sir, West Godavari Kovvur నుంచి మాట్లాడుతున్నాను సార్. సార్ ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకున్నానంటే బాగా బాగా వినండి సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొత్తగా ఎవరైనా ఫార్మర్స్ రావాలని అనుకుంటే వాళ్ళు ఒక 120 యానిమల్స్ తోటి వచ్చారనుకున్నారనుకోండి ఈ ఫీల్డ్లోకి. 120 యానిమల్స్కి మినిమం ఒక ఈచ్ 15,000 వేసి కొనుక్కున్నా సరే కానీ మనకి 18 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అవుద్దండి. ఈ 18 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్లో మనకి సెకండ్ మనకి ఏం కావాలి, షెడ్లు నార్మల్ ఎలివేటెడ్ అవి కాదండి, నార్మల్గానే వేస్తున్నాను నేను. నార్మల్గా షెడ్లు అవి ఇవి వేసుకుంటే కూడా మనకి మినిమం 6 నుంచి ఒక 8 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. నార్మల్ షెడ్లు, ఒక ఫల్లేజరు, ఒక చాఫ్ కట్టరు, ఒక ఎండు చెత్తలు దులుపుకునేది, ఇంకా వగైరా వగైరా, ఈ చేతి కట్టరు, గ్రాస్ కట్టర్ అయితేనే, లేబర్ షెడ్ అయితేనే, ఇంకొకటి మనకి ఎండు చెత్తలు దాచుకునే షెడ్ అయితేనే యావరేజ్గా లో కాస్ట్ అండి, ఒక 8 లక్షల రూపాయలు అవుతుందండి. మొత్తం 26 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఫార్మింగ్ కోసం ఎక్స్ప్లెయిన్గా ఒక వీడియో చేయాలని అనుకున్నాను సార్ నేను. అది ఏంటంటే అర్థం కాకుండా ఏదేదో చేసేయాలని అనుకుంటాం. ఇందులో బయట తిప్పి మేపడం, ఒక 100 యానిమల్స్ కొనుక్కోవడం అది వేరండి, స్టాల్ ఫీడింగ్ చేయడం వేరు సార్. దాని తర్వాత అవి ఒక 2 సంవత్సరాలు మన దగ్గర పెట్టి మెయింటైన్ చేయాలనుకున్నాం అనుకోండి సార్. ఇప్పుడు మనం ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టో లేకపోతే ఇంకోటో ఇందులోకి వచ్చేవాళ్ళు ఎవరు వస్తారు? మినిమం ఒక జాబ్ హోల్డరో లేకపోతే ఇంకేదో ఇష్టంతో కొంచెం బిజినెస్ చేసుకునే వాళ్ళే వస్తారు. లేబరు పని చేసుకునే వాళ్ళు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎవరు కూడా రారు. మినిమం డబ్బులు ఖర్చు పెట్టగలం మనం అని చెప్పి స్ట్రాటజిక్గా ఉన్నవాళ్ళు మాత్రమే ఇలాంటి వ్యాపారం చేయడానికి ముందుకు వస్తారండి. అప్పుడు ఈ 2 సంవత్సరాలకి మనకి లేబర్ కాస్ట్ మినిమం ఒక హిందీ వాడిని ఏమన్నా తీసుకొచ్చి పెట్టుకున్నా సరే, ఒక జోడాన్ని పెట్టుకుంటే ఒక నెలకు వచ్చి మినిమం 20,000 రూపాయలు అవుద్దండి. 20,000 రూపాయలు అంటే మినిమం 2,40,000 నుంచి ఒక 50,000 వేసుకుంటే 2,50,000. ఈ 2 సంవత్సరాలకి మినిమం ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి. ఏది మన లేబర్ కాస్ట్. అక్కడికి మనకి ఒక 31 లక్ష రూపాయలు మినిమం నెట్ ఖర్చు అవుద్దండి. దేనికి? మన 120 యానిమల్స్కి ప్లస్ షెడ్లకి, చాఫ్ కట్టర్లకి, ఫర్టిలైజర్కి, ఇంకా గడ్డి కట్ చేసుకునే దానికి, ఎండు చెత్తలు దాచుకునే షెడ్డుకు, ఆ తర్వాత మనం వేసుకునే ఏదది లేబర్ ఉండే చిన్నది ఒక రూము, ఈ షెడ్ చుట్టూ ఫినిషింగ్ అయితేనే, దానికి ఓపెన్ షెడ్ అయితేనే, ఇదే మళ్ళీ ఎలివేటెడ్ కాదండి, ఎలివేటెడ్ అయితే ఇంకా చిన్న చాట్ అవుతుందండి, మనకి చాలా ఎక్కువ కాస్ట్ అవుద్దండి. ఇది లో కాస్ట్లోనే ఒక 31 లక్ష అవుద్దండి. ఏది మనం 120 యానిమల్స్ మనం పెట్టి మెయింటైన్ చేయాలంటే. ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చిన ఫార్మర్స్ ఈ 120 గొర్రెలు ప్రెగ్నెన్సీ గొర్రెలు కొనుక్కొచ్చారు కదండి, ఈ మొత్తం ఈ 18 లక్షలు పెట్టి. అవి మనకి ఒక 3-4 నెలల్లో ఒకవేళ అన్నీ డెలివరీ అయినాయి అనుకోండి, డెలివరీ అయ్యి మనకి ఒక 2 సంవత్సరాలు లాంగ్ టైం పెట్టాం కదా సార్ మనం, టైమింగ్ కూడా 2 ఇయర్స్కే కదా మనం ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకుంది. 2 ఇయర్స్కి ఒక 3 సైకిల్స్ వస్తాయండి. ఈ 3 సైకిల్స్కి మినిమంలో మినిమం మనకి ఒక 120 యానిమల్స్లో ఫుల్ క్లియర్గా క్లారిటీతో చెప్తున్నాను సార్. ఒక 15 to 20 animals pregnant loss తీసేయండి. టైం టు టైం డెలివరీ కాకుండా ప్రెగ్నెంట్ లాసు, ఇంకొకటి ఇంకొకటి నానా రకాల సమస్యలతోటి తీసేయండి. తీసేసిన తర్వాత ఇంకా మనకి ఎన్ని ఉన్నాయి? 100 యానిమల్స్. ఈ 2 ఇయర్స్కి ఈ 100 యానిమల్స్ 3 సైకిల్స్ తీసేసరికి మనకి 300 కిడ్స్ వస్తాయండి. 300 కిడ్స్లో 10% మొటాలిటీ తీసేయండి. అప్పుడు 270 యానిమల్స్ ఉంటాయండి. ఈ 270 యానిమల్స్ మనం యావరేజ్ మీద ఒక యావరేజ్గా మనం ఈ 270 యానిమల్స్లో మన దగ్గర ఉండడం జరుగుతుందండి. అందులో 50% ఫీమేల్స్, 50% మేల్స్ వస్తాయండి. అందులో 135 పిల్లలు ఆడవి, 135 మగ పిల్లలు వస్తాయండి. అవి వచ్చిన పిల్లలు మనం వాటిని పిల్ల మనం బాగా పెంచుకొని ఒక మినిమం అంటే ఇంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది కాబట్టి మినిమం 10,000 లేనిది మనం పిల్ల అమ్మకూడదు సార్. మినిమం ఒక 7-8 నెలలు మనం 3 నెలలు బాగా పెట్టుకొని ఒక 18 to 20 kilo అంటే ఎంత స్లో పెట్టినా ఒక 20 అయిపోతాయండి. 3 నెలలకి 18 to 20 కిలోల మధ్యలో వచ్చేస్తాయి. వాటిని మనం వేరు చేసుకొని తల్లి దగ్గర నుంచి మనం ఏమైనా కొంచెం దానికి జుడిపి అనే దానికి కొంచెం హెవీగా బాడీ అనేది ఎప్పుడూ పెరుగుతుంటుందండి. పెరగటం వల్ల ఏంటంటే మనం దాన్ని 10,000కి అమ్ముకోవచ్చు, అవసరమైతే దాన్ని 20,000కి అమ్మొచ్చు, 40,000కి అమ్మొచ్చండి. మన దగ్గర ఉన్న స్ట్రాటజీ, మన దగ్గర ఉన్న డబ్బులు మనం దాన్ని ఉంచగలిగేంత స్టామినాగా మనం ఖర్చు పెట్టగలగాలండి. దేనికి? మన యానిమల్కి మనం ఖర్చు పెట్టుకుంటే మినిమం 10,000 వచ్చినా సరే కానీ మినిమం నాకు తెలిసి జత 25,000 తక్కువ అమ్మకూడదండి. మినిమం 10,000 వచ్చినా కానీ మనకు ఆ 135 పిల్లల మీద ఒక కనీసం ఒక 5, అందులో కూడా మళ్ళీ ఇంకో 5 తీసేసినా కూడా, అంటే తీసాం కదా ముందే ఆల్రెడీ తీసేసాం కాబట్టి ఇంకా మనకి అవి నష్టం జరిగే అవకాశం లేదండి. ఏవి మన 135 పిల్లల్లో అంతకుముందే 10% మొటాలిటీ తీసాం కదా సార్. స్టాల్ ఫీడింగ్, ఇది స్టాల్ ఫీడింగ్ కాబట్టి మొటాలిటీ రేషియో అనేది తక్కువ ఉంటుందండి. బయట తిప్పడం జరిగేంత నష్టం మనకి స్టాల్ ఫీడింగ్లో జరగదండి. ఎందుకంటే అదే స్టాల్ ఫీడింగ్ గొప్పతనం సార్. దానికి తిండికి ఖర్చు ఎక్కువ అవుతుందండి. కానీ ఈ మొటాలిటీ అనేది చాలా తక్కువ రేషియో ఉంటుందండి. మనకి బయట 100 యానిమల్స్ పెంచాడంటే వాడు సరిగ్గా ఒక్క దెబ్బ కొట్టిందంటే మనకి ఎన్ని పోతాయి తెలియదండి. మనకి షెడ్లో అనేసరికి అంత మొటాలిటీ రేషియో తక్కువ ఉంటుందండి. ఇంకే సార్ ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, అది సన్నజీవాల్లో సహజం. దానికి ఫేస్ చేసే కదండి మనం దీంట్లోకి వస్తాం, ఊరికినైతే రాము కదా. అయితే అప్పుడు ఇవి కనీసం ఒక మనం ఒక 10,000 చొప్పున అమ్ముకున్నా కూడా ఒక 13.5 లక్షలు వస్తాయండి. ఏవి మన ఈ 135 యానిమల్స్ మనకి ఒక 13.5, 13,50,000 వచ్చినాయి అనుకోండి. ఇది ఒక 13,50,000, అందులో ఆడ ఉన్నాయి కదండి, అవి కూడా మినిమం మనం తల్లితో పాటు పెట్టేసుకున్నా కూడా మినిమం ఒక 13 వేసుకోండి పోనీ, 10,000 వేసుకోండి యానిమల్ పోనీ 10,000 వేసుకున్నా కూడా మనకి అవి ఇవి కలిపి ఒక 13 పైన 50,000 కూడా తీసేయండి పోనీ 26 లక్షల రూపాయలు వస్తాయండి. 26 లక్షల రూపాయలు ఇప్పుడు 2 ఇయర్స్కి మనం పెట్టుకున్న సైకిల్ కదండి. ఇందులో అంటే మొత్తం సేల్ చేస్తాం మనం. ఏవి మొత్తం మన దగ్గర ఉన్న యానిమల్స్ వచ్చిన కిడ్స్ మొత్తం అన్ని సేల్ చేస్తాం సార్. సేల్ చేసేస్తే మనకి 26 లక్షల రూపాయలు వచ్చినాయి. ఈ 26 లక్షలు 26 లక్షలు మనం పెట్టిన ఖర్చు ఎంతండి? 2 ఇయర్స్కి 31 లక్షలు వచ్చింది సార్. ఇప్పుడు మనం ఇందులో యావరేజ్గా ఇప్పుడు ఇందులో ఉన్న ఆడవి 135 కిడ్స్ మనం తల్లులతో పాటు కలిపేసాం అనుకోండి సార్. అప్పుడు ఎంత ఉందండి? ఆ మేల్స్ అమ్ముకున్న 13,50,000 రూపాయలు మాత్రమే మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనకు 31 లక్షలు ఈ 13 లక్షలు తీసేస్తే మనకి యావరేజ్ మీద చూడండి సార్ ఎంత ఇన్వెస్ట్మెంట్ మనది అక్కడ హోల్డ్ చేయాల్సి వస్తుంది. ఇంచుమించి 31 ఇంకా మన ఇన్వెస్ట్మెంటు ఒక 18 లక్షల రూపాయలు మనది అక్కడ ఉండిపోద్దండి. ఏవి ఆ ఓన్లీ మగవి 10,000 చొప్పున అమ్ముకున్నా కూడా 13,50,000, ఆ 13 లక్షలు తీసేసినా కూడా మనకి ఇంకా 18 లక్షల రూపాయలు మనది ఇన్వెస్ట్మెంట్ ఉండిపోద్దండి. అప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయి యానిమల్స్ అవి ఇవి కలుపుకొని మన దగ్గర ఒక యావరేజ్ మీద 255 వరకు మన మంద పెరుగుతుందండి. మన పొట్టేళ్ళు 135 పిల్లలు వేరు చేసుకొని ఇప్పుడు ఆ మగవి కూడా ఏంటంటే పొట్టేలు సారు మనం మన తల్లి దగ్గర నుంచి 3 నెలలకే మనం ఏర్పాటు చేసుకొని సపరేట్ చేసుకొని మనం వాటికి మంచి ఫీడింగ్ సపరేట్గా ఫీడింగ్ ఇచ్చుకొని అమ్మితేనే మనకి అవి మనం అనుకున్నట్టు 25 నుంచి 35 కిలోలు వస్తాయండి 6-7 నెలలకి వస్తుంది. అప్పుడు మనం ఈచ్ యానిమల్ మనం కనీసం ఒక 10,000కు అమ్ముకున్నా కానీ మనం ఇందాక అనుకున్నాం కదా సార్, ఆ లైన్ వస్తాయి. ఏది ఆ 13,50,000 రూపాయలు వస్తాయండి 2 సంవత్సరాలకి. అంటే రన్నింగ్ ఉంది కదండి, 2 సంవత్సరాలు రన్నింగ్ ఉంది కాబట్టి అవి మనకి ఆ లెక్కలో అయిపోయింది. ఇక్కడికి అది మనకి ఇంకా 18 లక్షల రూపాయలు ఉండిపోయినాయి. మన దగ్గర వచ్చి 255 యానిమల్స్ మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు మన 18 లక్షల రూపాయలు మనం ఇంకా బాకీ ఉన్నాం. ఇక్కడ మన యానిమల్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్లో 18 లక్షల రూపాయలు బాకీ ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే మనం దీన్ని ఇంకా ఇంకా మనం ముందుకు తీసుకువెళ్ళాలని అనుకున్నప్పుడు మనం ఇంకొక 2 సంవత్సరాలు కష్టపడాలి. ఇంకొక 2 సంవత్సరాలు కష్టపడితే 250 యానిమల్స్ని మనం ఇంకా లెక్కేసుకోండి 3 సైకిల్స్ ఇదంతా. ఇది ఏంటంటే ఫార్మింగ్ సార్ అంత ఈజీ కాదండి. అంత ఈజీగా వచ్చేసి సక్సెస్ అయిపోయి సినిమా ఇది అంత ఈజీ సినిమా కాదు సార్. చాలా కష్టం ఉందండి దీంట్లో, చాలా ఇబ్బంది ఉందండి. వాళ్ళు ఏంటంటే వచ్చేవాళ్ళందరూ అర్థం చేసుకొని, ఇది అంత ఈజీ ప్రాసెస్ కాదండి.
అందువల్ల ఏమిటంటే సారు, దీంట్లోకి.
ఖచ్చితంగా చూడండి సార్, 2 సంవత్సరాల్లో మనం 31 లక్షలు పెట్టి స్టాల్ ఫీడింగ్లో, ఇంకా నేను చాలా తక్కువ చెప్పాను సార్, పెట్టి మనం దీంట్లో దొర్లి చేసి నానా అవస్థలు పడి చేసినా కూడా ఇంకా 18 లక్షల రూపాయలు మన ఉండిపోవడం జరిగింది సార్ దీంట్లో. ఇవి ఏమిటంటే సార్, మనకి మనం అనుకుంటారు జనాలు ఈ గొర్రెలు ఇవి చాలా బాగున్నాయి, చాలా ఈజీగా మనం చేయొచ్చు అని అనుకోవచ్చు. కానీ నేను కూడా అలా అనుకుని దీంట్లోకి వచ్చాను సార్. అంటే నేను మామూలుగా మేకలు వచ్చాను సార్. ఆ మేకల వల్ల మనకి ఏం ఇబ్బంది కలగలేదు సార్. అవి ఇప్పుడు కూడా బయట తిరుగుతున్నాయి. దానికి మనం రూపాయి తిండి ఏం ఖర్చు పెడతలేదు. కాకపోతే టార్చర్ ఏంటంటే అవి ఎక్కువ మొత్తంలో చేయలేకపోతున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు సార్ జనాలు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నారు, భూమి అనేది తరిగిపోతుంది. ఇప్పుడు మన సైడు కొన్ని కొన్ని చోట్ల భూమికి విలువ లేదు, ఎక్కడ బాగా కొండల్లోని గుట్టల్లోని అడవుల్లోని. మనం ఉండేది సిటీ. ఈ సిటీలో ఎక్కడ కూడా మనం వాటిని బయట తీసుకెళ్ళి పెంచడానికి అసలు ప్లేస్ అనేది లేదు సార్. దానివల్ల ఏంటంటే మనం చాలా ఒత్తిడికి గురయ్యి చాలా ఎక్కువ ఇబ్బంది పడి వాటిని పెంచుతున్నాం. ఉన్న ఈ 20 సాల్తీలు బయట తీసుకెళ్ళి ఒక దానికి వీడియోలు ఉంటుంది చూడండి సార్, ఒక వారానికి ఒక దానికి కాలన్నా తిరుగుతుంది. సెట్ అయితే సెట్ అవుతుంది, లేకపోతే కాలిపోతుంది. కాలిపోయిన తర్వాత యానిమల్ వేస్ట్. ఇలా జరుగుతుంది సార్. సార్ ఇది నేను ఫార్మింగ్లో తెలుసుకొని, పేపర్ మీద లెక్కలు వేరుగా ఉంటాయి సార్, రియాలిటీ లెక్కలు వేరుగా ఉంటాయి సార్. సార్ ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఫార్మింగ్లోకి వచ్చే వాళ్ళందరికీ కూడా NLM live stock అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది ఒక స్కీమ్ ఉందండి. దానికి ఎలిజిబుల్ ఎవరంటే దానికి తగ్గ పొలము, 500 గొర్రెలు మనం పెడుతున్నామని చూపిస్తే వాళ్ళకి గొర్రెలు కానీ మేకలు కానీ ఓన్లీ బ్రీడింగ్ ఫామ్కి అండి, ఆడవాటికే, మనం చేసేదానికే. దానికి స్టాల్ ఫీ మీరు షెడ్లు వేసి, ఇప్పుడు నేను వేసాను కదా సార్ ఎలివేటెడ్ షెడ్, అలా షెడ్లు వేసి మనం చూపిస్తే మనకి 1 కోటి రూపాయలు శాంక్షన్ చేస్తున్నారండి వాళ్ళు. అందులో 50 లక్షలు సబ్సిడీ అండి. 50 లక్షల రూపాయలు మనం తిరిగి రీపేమెంట్ చేయాలి సార్. దానికి వాళ్ళు ఒకవేళ సొంత భూమి కాకపోయినా లీజు భూమి అయినా కానీ ఇస్తున్నారండి. అంటే మనకి రాలేదని చెప్పి ఎవరికి రాలేదని కాదు, మనకు తెలిసిన వాళ్ళు చాలామందికి వచ్చినాయి సార్, వస్తున్నాయండి. దీన్ని బట్టి ఏమిటంటే సార్, మనం ఈ ఫార్మింగ్లో సార్ వీడియో చాలా లాంగ్ ఉంటుంది, కానీ the best knowledge ఉంటుందండి. ఈ డైరెక్ట్ ఇది మన దగ్గర మంచి కెమెరా సెటప్ ఇవన్నీ ఉంటే లైవ్లో నిలబడి వీడియో తీసి చెప్తుంది సార్. మొత్తం క్లియర్గా అర్థమయ్యే వాయిస్ అయినా అర్థమవుతుందండి. దీంట్లో ఏముంది, మనకి కావాల్సిన నాలెడ్జే కదండి. ఒక వీడియో రన్ అవుతుంటుంది, వాయిస్ వస్తుంటుంది సార్, the best knowledge ఉంటుందండి. దానివల్ల ఏంటంటే మనకి వీడియో లెంత్ పెరగచ్చు, పెరిగినా కానీ అది పెద్ద లెక్కేసుకోవద్దండి. ఈ ఎడ్యుకేషన్ వీడియోస్ అన్నీ కూడా ఎప్పుడు కూడా లాంగే ఉంటాయి సార్. ఎందుకంటే మనం చెప్పే ఇష్యూ పెరిగే కొద్ది సరే టాపిక్ డైవర్ట్ అవుతుంది. సరే సార్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. 1000 వ్యూస్ వస్తున్నాయి యావరేజ్గా వీడియోకి, తక్కువలో కొన్ని కొన్ని వీడియోస్ 1000 ఇలా వస్తున్నాయి. ఆ 1000 మంది సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, హ్యాపీగా ఉంటుంది. Okay sir, okay.
సార్ ఈ NLM schemes అవి వస్తున్నాయి. అందులో మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఆ స్కీమ్ వస్తుందండి. కోటి రూపాయలు 50 లక్షలు కట్టాలి, 50 లక్షలు ఫ్రీ. అందులో మనకి 50 లక్షలు సెటిల్గా అయిపోతాయండి. 50 లక్షల రూపాయలు సెటిల్గా అవుతాయి. ఈ జాగ్రత్తగా ఈ అందరూ కూడా బిగ్ షాట్స్ వస్తున్నారండి ఇప్పుడు ప్రజెంట్ ఈ ఫీల్డ్లోకి. ఇదేదో తమాషగా రోడ్డు మీద గొర్రెలు కాసుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తలేదండి. అందరూ కూడా బిగ్ షాట్సే ఈ NLM scheme పెట్టుకొని వచ్చి చేసుకుంటున్నారు సార్. దీంట్లో నేను చాలామందిని చూశాను సార్ ఈ చేసేవాళ్ళని. ఆ చేసుకొని దాంట్లో వచ్చిన స్కీమ్ డబ్బులు అవి ఇవి పెట్టుకొని చేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే అవుద్దండి. ఇప్పుడు మనం 100, 120 యానిమల్స్కి మనం లెక్కేసాం. ఒక 300 యానిమల్స్ ఆ రేంజ్లో మనం చేసుకుంటే ఒక 2 ఇయర్స్కి 3 సైకిల్స్ అంటే 900 కిడ్స్ వస్తాయండి. 300 పోనీ 350 యానిమల్స్ అనుకోండి, 50 యానిమల్స్ ప్రెగ్నెంట్ లాస్ అనుకోండి, ఆ 300 యానిమల్స్ రివర్స్ చేసుకొని చూడండి, 2 ఇయర్స్ 3 సైకిల్ అంటే 900 కిడ్స్ వస్తాయి. ఈచ్ 10,000 అమ్ముకున్న సరిగ్గా 90 లక్షలు అండి 2 సంవత్సరాల్లో. మినిమం దాంట్లో ఒక 40 లక్షల రూపాయలు వాటికి లేబర్ కాస్ట్ హై మెయింటెనెన్స్ చేసినా కూడా 50 లక్షలు ప్రాఫిట్ ఉంటుందండి. ప్రాఫిట్ లేదా అంటే లేదనేది కాదు సార్, ఉంది. కానీ ఆ రేంజ్ మెయింటైన్ చేయాలంటే మన దగ్గర ఎంత డబ్బు ఉండాలి, మనం ఎంత టైం కేటాయించాలి, మనం ఎంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి, యానిమల్ని ఎలా మనం ఫీడింగ్ చేసి దాని బాడీ రిక్వైర్మెంట్ని కాపాడగలగాలి, ఇవన్నీ కూడా ఏంటంటే సార్ ఇప్పుడు నార్మల్గా మాలాంటి వాళ్ళందరం కూడా వస్తున్నాం. వచ్చిన తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే మేము ట్రై చేస్తున్నాం సార్. ఏది కనీసం యానిమల్ 15,000 16,000 ఉంటుంది. మేము అదే రేటుకి 2 యానిమల్స్ తీసుకొచ్చి ఆ చిన్న యానిమల్ని పెద్ద చేసుకొని దాని ద్వారా మేము ఒక చిన్న చెట్టు వేసి దాని ఏర్లు బాగా భూమిలోకి వెళ్ళిన తర్వాత కాయలు రావాలి, ఆ కాయల్ని మనం ఏదో ఒలుచుకొని తినాలి అనేటట్టు చేస్తున్నాం తప్ప అంత హెవీ ఇన్వెస్ట్మెంట్ ఉండి హెవీ ఇన్వెస్ట్మెంట్ ఖర్చు పెట్టి ఆ లైన్ కాదండి. స్లోగా వెళ్తున్నాం. నాకు కూడా డ్రీమ్ ఉంది సార్, మినిమం ఒక 200 కానీ 300 కానీ చేయాలి అని డ్రీమ్ ఉంది. కానీ మనం 200 యానిమల్స్ మనం పెట్టుకున్నాం అనుకోండి సార్ ఎగ్జాంపుల్, అప్పుడు మనం ఇంకా వేరే వర్క్ ఏదైనా మనం 200-300 యానిమల్స్ మనం పెట్టుకుంటే, ఒక ఆయన చేశారు సార్ మనకి ఎక్కడ కోటేశ్వరరావు గారని మన పి గన్నవరం దగ్గర చేశారు సార్ ఆయన, నెల్లూరు సార్. ఆయన 150 యానిమల్స్ని 300 యానిమల్స్ చేస్తారు సార్. అండ్ అది బెస్ట్గా చేశారండి స్టాల్ ఫీడింగ్. ఆయన ప్రజెంట్ మానేశారు సార్. ఆయనకి ఏం నష్టం రాలేదండి, మంచి డబ్బులు వచ్చే మూమెంట్లోనే ఇంకా ఆయన చేయలేము ఈ లేబర్ తోటి రిస్క్ అవుతుందని చెప్పి ఆగిపోయారు సార్. ఆయన చేశారు సార్. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక పర్సన్ కూడా చేస్తున్నారండి. ఆయన ఆత్మకూరులో ఉంటారు. వాళ్ళ పేర్లు చెప్తే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో సార్, ఏమనుకోవద్దు, చెప్తున్నాను మామూలు చెప్పాలని. ఆ సార్ కూడా ప్రజెంట్ 200 యానిమల్స్ చేస్తున్నారు సార్. ఆయన కూడా సార్ మినిమం 3 ఇయర్స్ వరకు డబ్బులు రావు సార్ దీంట్లో. 2-3 సంవత్సరాల వరకు మనకు రూపాయి కూడా కనిపిస్తుందండి. అక్కడి నుంచి మనకి ఫార్మింగ్ అనేది నిలబడితే మనకి డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి సార్. అంతే తప్ప మనకి పెట్టేయగానే ఎమ్మటే మనకి ఏదో అయిపోద్ది, మనకి స్పీడప్గా డబ్బులు వస్తాయి అని మాత్రం కాదు సార్. అది కష్టమండి, అది అలా రాదు.
మనం అనుకున్నట్టుగా అంత ఈజీగా ఏమీ ఇది కాదండి. వీడియో చాలా లెంత్ ఉంది సార్, నాలెడ్జ్ ఉంది, ఇంకా కట్ చేయకూడదని చెప్పి కట్ చేయలేదండి, ఇది కంప్లీట్ చేద్దామని చెప్పి. దానివల్ల ఏంటంటే స్టాల్ ఫీడింగ్కి వచ్చేవాళ్ళు మాత్రం బాగా బిగ్ షాట్స్ అయితే పర్వాలేదండి, సంపాదించిన డబ్బులు ఉన్నాయి సరదాగా పెట్టుకోవచ్చు, ఏముంది. ఓ పక్కనే NLM scheme కూడా ఉంది, ఏదో ల్యాండ్ పడేసి NLM స్కీమ్లో తెచ్చుకొని పెట్టుకొని the best knowledge persons ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ సజెషన్ తీసుకొని వాళ్ళతో టైప్ అయ్యి కొలాబరేట్ చేసుకొని ఆ కొలాబరేషను. సార్ నాకు నేను పెద్దగా చదువుకోలేదు, దానివల్ల ఏంటంటే కొంచెం నార్మల్ సార్, పెద్ద అంటే ఏం కాదు, నార్మల్గా చదువుకున్నాను సార్. మామూలుగా ఎప్పుడో గవర్నమెంట్ స్కూల్. నా ఏజ్ 38 సార్, శ్రీనివాస్ నా పేరు, 38 అండి. నేను అసలు ఏం 1986 సార్ నా డేట్ ఆఫ్ బర్త్. నేను పెద్దగా చదువుకోలేదు సార్. దానివల్ల ఏంటంటే కొంత ఏదైనా మనం మాట్లాడేటప్పుడు ఈ కొంచెం అటు ఇటు అయినా కొంచెం అర్థం చేసుకోగలరు. ఎందుకంటే మనకి తెలిసింది ఏదైనా సరే చెప్పేయాలనే కుతూహలత సార్ నాకు. ఈ మనకేదో డబ్బులు దీంట్లో యూట్యూబ్లో డబ్బులు రావాలి మనకేదో ఇది కాదండి. నాకేంటంటే మన పేరు తెలియాలి బయటికి, మనం ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం దీంట్లో, గుర్తింపు రావాలి అనే. యూట్యూబ్లో ఇద్దరు ఇద్దరు వస్తారు సార్. ఒకటి కమర్షియల్గా డబ్బులు కావాలి, సెకండరీ పేరు కావాలి. నాకు రెండో టైప్ సార్, నాకు పేరు కావాలండి. ఫస్ట్ డబ్బులు వచ్చే టైప్ కాదండి నేను. నాకు ఈ డబ్బులు నేను చేసుకునే పనిలో నాకు యావరేజ్గా నాకు ఏం ఇబ్బంది లేదు సార్. నా ఫీల్డ్లో నేను బాగానే ఉన్నాను. ఒక 30-40 మంది లేబర్ ఉంటారు. నా వీడియో ఉంటుంది చూడండి, డ్రై ఫిష్ ఎక్స్పోర్ట్ చేస్తాను, నాకు అది సఫిషియెంట్గానే ఉంది. ఓకే సార్. నాకేంటంటే మంచి పేరు కావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ మనకున్న ఫార్మే కదా అని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఓకేనా సార్. ఇదేంటంటే పెట్టగానే డబ్బులు వచ్చే ఫీల్డ్ కాదు. అన్ని రోజులు ఫెయిల్ అవుతే కారణం ఏంటంటే లాంగ్ రన్లో ఫార్మింగ్ని మెయింటైన్ చేయలేక వదిలేస్తున్నారు సార్. ఎక్కడ ఫెయిల్యూర్ అవుతుందంటే లాంగ్ రన్లో. కానీ డబ్బులు సంపాదించడానికి మాత్రం పొటేల్ ఫామ్ పెద్ద డబ్బులు రావు సార్. The best ఫార్మ్లో ఏంటంటే బ్రీడింగ్ ఫామ్ సార్. ఓకేనా సార్. అయిపోయింది, చాలా ఎక్కువైంది length. Okay sir, thank you, ధన్యవాదాలు. అందరూ ఈ వీడియోని చూడండి, నాలెడ్జ్ అర్థం చేసుకోండి. దీన్ని మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలా ఆలోచించి చేయండి సార్, మామూలుగా చేయొద్దు. స్టాల్ ఫీడింగ్ చేయాలనుకుంటే మాత్రం షీపే చేయండి, మేకలు చేయొద్దు. మేకలు ఎందుకు చేయొద్దు అని అంటే దానికి 1.25 లక్ష రీజన్స్ ఉన్నాయి, వద్దు, చాలా నష్టపోతారు, ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఏంటంటే thank you, ధన్యవాదాలు సార్, thank you.